బుధ బోధ ఎపిసోడ్ ఇరవై తొమ్మిది. శీర్షిక: ఒక జీవితం, సాయి బోధలోని గుణపాఠం. సాయి భక్తులారా, జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలనే వేడినీరు వస్తుంది. అది సమస్యల రూపంలో. దీని గురించి మాట్లాడుకుందాం. ఒక పాత్రలో వేడినీటిని పోసి అందులో మూడు వస్తువులుంచారు. బంగాళాదుంప, గుడ్డు, సుగంధ ద్రవ్యాలు. బంగాళాదుంప మునుపు గట్టిగా ఉండేది. కాని వేడినీటిలో వేసిన తర్వాత మృదువైపోయింది. గుడ్డు బయటకు మెత్తగా కనిపించినా లోపల కాచి గట్టిగా మారింది. కాని సుగంధ ద్రవ్యాలు మాత్రం అవి నీటిని పరిమళభరితంగా మార్చేశాయి. వేడినీళ్లు ఒక్కటే, కాని ఆ వస్తువుల స్పందన ఒకేలాగా లేవు. మూడూ మూడు విధాలుగా స్పందించాయి. ఇది మన జీవితానికి ఓ గొప్ప ఉపమానం. పరిస్థితులు మనల్ని మార్చలేవు, కాని మన స్పందన మారితే జీవితం మారుతుంది. సాయిబాబా అంటారు, బాధలో పెరిగే భక్తే నిజమైన భక్తి. వాడే శ్రద్ధతో నడిచేవాడు. వచ్చే కష్టాలను ఓ శుద్ధి ప్రక్రియగా చూడండి. గుడ్డు కాదు, బంగాళాదుంప కాదు, సుగంధ ద్రవ్యంలా మారండి. పరిసరాలను సుగంధమయం చేయండి. ఓం. అందుకే ఈ చక్రంలో ఇరుక్కోకుండా, సమస్యల సుడిగుండాలలో మునగకుండా, తడవకుండా సాయినాథుడి మార్గంలో నడవండి. మీ స్పందనే మీ భవిష్యత్తు.